కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాదక రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ని మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నామని హోంమంత్రి వంగల్పూడి అనిత ఉద్ఘాటించారు ప్రజల రక్షణలో కీలకంగా వ్యవహరించే పోలీసు శాఖ మరింత చురుగ్గా పనిచేస్తుందని తెలిపారు యువతను మత్తు పదార్థాలకు బానిసగా మారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని చెప్పుకొచ్చారు ఈ రోజు నిజంగా ఒక మర్చిపోలేని రోజు ఎస్పెషల్లీ ఈ కెనైన్ హ్యాండ్లర్స్ అదేవిధంగా ఇరవై రెండవ బ్యాచ్ పాసింగ్ అవుట్ పరేడ్ కి ఇక్కడికి నన్ను ఆహ్వానించి శాంతి భద్రత విషయంలో పోలీస్ వ్యవస్థ తీసుకున్న అనేక చర్యల్లో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ప్రత్యేకంగా ఇక్కడున్న డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎందుకంటే ఈ రోజు మనం అందరం చూసాం ఇక్కడ ఈ కెనైన్ హ్యాండ్లర్స్ అదేవిధంగా ఈ జాగిలాల మధ్యలో ఉన్న ఈ డిసిప్లైన్ కానీ డెడికేషన్ కానీ డిటర్మినేషన్ కానీ ఎస్పెషలీ కోఆర్డినేషన్ నిజంగా నన్ను అయితే చాలా ఆశ్చర్యానికి చేసినాయి సాధారణంగా అన్ని నోరున్న మనం ఒక మనిషినే కంట్రోల్ చేయాలంటే చాలా కష్టపడే పరిస్థితి నుంచి నోరు లేని మూగజీవాలకి నైన్ మంత్స్ ట్రైనింగ్ ఇవ్వటం వాటిని మన భద్రత విషయంలో వాళ్ళందరినీ కూడా పంచుకునే అవకాశాలు కల్పించడం నిజంగా నిజంగా చెప్పాలంటే ఒక పెద్ద బిగ్ టాస్క్ ఆ టాస్క్ నిజు పూర్తి చేసుకుని పాసింగ్ అవుట్ పరేడ్ కిచ్చేసిన కెనెన్ హ్యాండ్లర్స్ కి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద టాస్క్ అదేవిధంగా పెద్ద ఛాలెంజ్ ఏంటంటే మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయి యువత భవిష్యత్తును నాశనం చేసుకునే పరిస్థితి నుంచి ఈ రోజు మాదక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్ గా ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్య సాధన దిశగా ఈ రోజు అడుగులు ముందుకేసే పరిస్థితి ఇక్కడికి వచ్చిన తర్వాత వీటన్నిటిని చూసిన తర్వాత ఆ రోజు పోలీస్ సిబ్బంది నాకు చెప్పిన మాట వాస్తవం సంగతి గుర్తొచ్చింది ఎందుకంటే నేను హోమ్ మినిస్టర్ గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ టైం విశాఖపట్నంలో ఈ కార్యక్రమానికి హాజరైన మన రివ్యూ రివ్యూ చేసుకునేటప్పుడు నేను జనరల్ గా అడిగాను అనమాట డాగ్స్ ఎన్ని ఉన్నాయండి అని అడిగితే ఓన్లీ వన్ ఉన్నాదండి విశాఖపట్నం రేంజ్లో లో అని చెప్పి చెప్పడం జరిగింది ఏంటంటే ఇప్పటికీ కూడా మన డాగ్స్ మీద ఆధారపడాల్సిన అవసరమే వచ్చింది టెక్నాలజీ పెరిగింది కదా అంటే ఒక పోలీస్ ఆఫీసర్ ఆ రోజు సిపి గారు కూడా నాకు చాలా క్లియర్ గా చెప్పారు స్నిఫా డాగ్స్ చేసినంత పని టెక్నాలజీ కూడా చేయలేదండి మనకి ఏదైనా మాదక ద్రవ్యాలని మనం పట్టుబట్టాలి అంటే గనక మీరు ఎంత టెక్నాలజీ తీసుకొచ్చినా ఎంత మనం స్కానర్స్ తీసుకొచ్చిన పట్టనేది నాలుగైదు ర్యాపాస్ వేసేసే వాళ్ళ కంప్లీ ఎక్కడో లోపల ఎక్కడో దాచిపెట్టినా కూడా ఓన్లీ స్నిఫాడాగ్ ఒక్కటే కనిపెట్టగలదండి మేము ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అని చెప్పినప్పుడు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది రీసెంట్ గా నేను పాడేరు వెళ్ళా పాడేరు ఒక కార్యక్రమానికి ఆ రోజు రవికృష్ణ గారు మేమందరం కూడా వెళ్ళినప్పుడు అక్కడ నాకు వాళ్ళు డిమో కూడా చేసి చూపించారు ఒక గాంజాను తీసుకొచ్చి వాటిని ఎక్కడో దూరంగా పెట్టి ఎక్కడో దగ్గర పెడితే అవి చాలా చక్కగా వచ్చి ఆ ప్లేస్ దగ్గరికి వచ్చి వాసన చూసి అది డిటెక్ట్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు అంటే వీళ్ళు ట్రైనింగ్ కానీ వాటి మధ్యన ఈ కెనైన్ హ్యాండ్లర్స్ కి హ్యాండ్లర్స్ కి మధ్యలో ఉన్న కోఆర్డినేషన్ కానీ డైలీ వాళ్ళ రొటీన్ ఇష్యూస్లో కూడా వాళ్ళు ఎంత జాగ్రత్తలు పాటిస్తారన్న సంగతి ఆ రోజు నాకు అర్థమైంది అట్ ద సేమ్ టైం ఈరోజు మనందరికీ కూడా జాగిలనందమి ఒక రక్షణ కవచం నిజంగా చెప్పాలంటే నేరాలని కట్టడి చేయడంలోని కూడా ఈ జాగిలాల్ పాత్ర చాలా మనం చెప్పుకోదగ్గ విషయం ఈ రోజు ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే ఇమీడియట్ గా డాగ్ స్క్వాడ్ పిలిచేయారా అని ప్రజల దగ్గర నుంచి వచ్చే పరిస్థితి అంటే ప్రజలకి కూడా డాగ్ స్క్వాడ్ మీద ఉన్నంత నమ్మకం ఈ రోజు మనందరికీ కూడా తెలుస్తుంది ఎందుకంటే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ జాగిలానికి రెండు నైపుణ్యాల్లో శిక్షణ ఇచ్చే డ్యూయల్ ట్రేడ్ విధానాన్ని ప్రవేశపెట్టడం నిజంగా ఒక మంచి ఫార్వర్డ్ స్టెప్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అదేవిధంగా ఈ రోజు ఇరవై రెండో బ్యాచ్ కంప్లీట్ గా 30 కూడా మనం ఒకటే బ్రీడ్ కి సంబంధించిన బెల్జియన్స్ జాగిలాలను ఈ రోజు రాష్ట్ర పోలీస్ దళంలో ప్రవేశపెట్టిన ఫస్ట్ బ్యాచ్ ఇదేనేమో దానికి ప్రత్యేకంగా ఐడిజి గారిని లడాస్ గారిని కంగ్రాచులేట్ చేసుకుంటాం అదేవిధంగా ఈ రోజు ఈ ఎర్ర చందనం డిటెక్షన్ గానీ అదేవిధంగా మనకి ఎక్స్ప్లోజివ్ డిటెక్షన్ కానీ ఎసాల్ట్ జాగిలాలు కానీ అంటే ఒక త్రీ ఫోర్ టైప్స్ ఉండే ఉండే పరిస్థితి నార్కోటిక్స్ కి అసాల్ట్స్కి గా ఎక్స్ప్లోజివ్కి కి సపరేట్ గా కి గా కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం ట్రైనింగ్ కూడా పూర్తి చేసుకొని ఈ రోజు ప్రజల భద్రతకి వీటన్నిటినీ కూడా వాడే పరిస్థితి ఈరోజు రావటం అనేది నిజంగా ఒక ముఖ్య మనం అందరం కూడా గర్వంగా భావించాలి ఈరోజు ఒక పాసింగ్ అవుట్ పెరేడ్కి వచ్చి మెడల్స్ సాధించుకొని రేపటి నుంచి ప్రజల భద్రత విషయంలో అదేవిధంగా నేర పరిశోధనలో వాటికి సంబంధించి వాటి ప్రాముఖ్యతను ముందుకు తీసుకెళ్ళటం అదేవిధంగా అవి కూడా భాగస్వాములు అవ్వటం ఈ రోజు మనందరం కూడా మంచి పరిణామం కింద భావించాలి మీరందరూ కూడా మీ విధి నిర్వహణలో ఉన్నతమైన శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకునే సెలవు తీసుకుంటున్నాను